హైదరాబాద్లో మూసీ పరివాహక ప్రాంతాల్లో బస్తీ నిద్ర చేసేందుకు బీజేపీ ముఖ్య నేతలు చేరుకున్నారు. మొత్తం ఇరవై బస్తీల్లో ఇరవై మంది నేతలు రాత్రికి బస చేయనున్నారు. అంబర్పేటలోని తులసీరాంనగర్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బస చేయనున్నారు. కమలానగర్లో మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి, ఎల్బీ నగర్ అసెంబ్లీ పరిధిలోని ద్వారకాపురం కాలనీ గణేష్ నగర్లో ఎంపీ ఈటల రాజేందర్ బస చేస్తారు. ఘట్కేసర్లో మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావు, హైదర్గూడ బహదూర్పురాలో మాజీ ఎమ్మెల్సీ జనార్దన్ రెడ్డి, రాజేంద్రనగర్ అసెంబ్లీ పరిధి అత్తాపూర్లో గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, హైదర్షాగూడలో ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, ఉప్పల్ రామంతపూర్లో మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ పాల్గొంటారు. ఇక అంబర్పేటలోని తులసీరాం నగర్కి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేరుకున్నారు. స్థానిక సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. పేదల ఇళ్లను కూల్చివేయడం దుర్మార్గమని ఈ సందర్భంగా కిషన్ రెడ్డి చెప్పారు. మూసీ ప్రాంతాల్లో నివసిస్తున్న పేదలకు భరోసా కల్పించేందుకే తాము బస్తీ నిద్ర చేస్తున్నామని తెలిపారు.
ఉన్నటువంటి మూసికి ఇటు అటు నివాసం ఉంటున్నటువంటి వేలాది ఇళ్లను ఏదైతే ప్రభుత్వం కూల్చాలనేటువంటి ప్రకటనలు చేస్తా ఉందో, బుల్డోజర్ అడ్డం వచ్చినా బుల్డోజర్ అడ్డం వచ్చినా కూల్చేస్తాము, ఖచ్చితంగా పేద ప్రజల ఇల్లు కూల్చడమే మా లక్ష్యము అనే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. గత నాలుగు నెలలుగా భారతీయ జనతా పార్టీ ఈ అంశం పైన గతంలో కూడా ఈ బస్తీలన్నీ తిరిగాము, ప్రజలకు ధైర్యం చెప్పేటువంటి ప్రయత్నం చేశాము. ధర్నా చౌక్లో పెద్ద ఎత్తున ఈ యొక్క బాధితులు కలిసి ధర్నా చేశాము. ఈ రోజు మళ్ళీ ఈ యొక్క బాధిత ప్రాంతాలలో బాధిత ప్రజలతో కలిసి అక్కడ నివాసం ఏదైతే ఉంటుర్రో వాళ్ళు వాళ్ళతో కలిసి వాళ్ళ నివాసాలలోనే నిద్ర చేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు తీవ్రంగా భయపడతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారి ప్రకటనలతోటి ఇక్కడ ఉండేటువంటి ప్రజలు తీవ్రమైనటువంటి ఆవేదనతో ఉన్నారు. ఎప్పుడొచ్చి ఏ బుల్డోజర్ మా ఇళ్ల మీద కూలగొడుతుందో ముఖ్యమంత్రి గారే పదే పదే చెప్తున్నారు కాబట్టి అనేటువంటి భయము ఈ ప్రజల్లో ఉన్నది. దాని కారణంగా అనేక మంది అనారోగ్యం గురవుతున్నారు. పనులకు బయటికి వెళ్ళడానికి కూడా భయపడేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈరోజు ప్రజలకు మీరు భయపడవద్దు, పేద ప్రజల కోసం పనిచేసేటువంటి పార్టీగా భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంది అనేటువంటి ధైర్యం ఇవ్వాలనే దృక్పథంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ ద్వారా అనేక బస్తీల్లో ఈ రకంగా బస్తీ ప్రజలతో కలిసి మమేకమై వాళ్ళకు ధైర్యం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం.